విపత్కర పరిస్థితుల్లో మనం అందరం కలిసి పనిచేయాలి. అక్కడ వైసీపీకి ఓట్లేసిన ప్రజలు ఉన్నా మునిగిపోయిన ఇళ్లల్లో వైసీపీ వాళ్ళు లేరా? మునిగిపోయినప్పుడు ఏ పార్టీ అని చూస్తారా? ఎంత అన్యాయం! సి ఆలోచన చూడండి, ఏ సమయంలో ఏ పరిస్థితుల్లో ఏం మాట్లాడగాలి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. వీళ్ళకి ఇచ్చిన దెబ్బ ఎట్లాగుందంటే మతి స్థిమితం లేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు మళ్ళా ఇక్కడ చూస్తుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఇప్పుడు బహుశా ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి మళ్ళా ఇచ్చారు. ఆయనకి కంగ్రాచ్యులేషన్స్ చెప్తున్నా, బాధ్యతగా ఆయన నిర్వహిస్తారని భావిస్తున్నా. అయితే ఈయనకి వీధి కొట్లాట్ల అలవాటు. ఆ వీధి కొట్లాట్ల లాగానే సరిగ్గా ఈ పరిస్థితి ఏంది? వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ ఏం చేయలేదు, గాడిద పైన మెడలో వేసి చంద్రబాబు గారిని ఊరేగించాలి. చూడండి, అసలు మీ స్థితి మీ పరిస్థితి తెలుసుకొని మాట్లాడుతున్నారా మీరు? ఈరోజు ఇదే గాడిద పైన ఇదే గాడిద పైన రేపు మేము అమలు చేసిన హామీలన్నీ పూర్తయిన తర్వాత ఇదే గోవర్ధన్ రెడ్డిని, ఇదే జగన్మోహన్ రెడ్డిని గాడిద పైన కూర్చొని పెట్టి పంపిస్తాం. అది మాకుండే కమిట్మెంట్, ప్రజలకు ఇచ్చిన మాట పైన. రోజు సిగ్గుపడాలి. ఈ రాష్ట్రాన్ని దివాలాలో తీసిపోయారండి. ఉండే వనరులు దేన్ని వదలలేదు, సహజ వనరులు కానీ. వైఎస్ఆర్ పాలన, వైఎస్ఆర్ జ వైఎస్ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఒక్క మనిషికి స్వేచ్ఛ లేదు, లాస్ట్కి మీడియా వాళ్ళకి స్వేచ్ఛ లేదు, ఉద్యోగులకి స్వేచ్ఛ లేదు, ఉద్యోగుల చేత అరాచకాలు చేయించారు. పోలీసులు కానీ ఈరోజు చూస్తున్నారు, ఐపీఎస్లు సస్పెన్షన్ చరిత్రలో లేదు. ఒక రాష్ట్రంలో ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేసింది, వాళ్ళ చేత దారుణాలు చేయించారు, ఐఏఎస్ల చేత దారుణాలు చేయించారు. ఏ ఉద్యోగిని కానీ వదలలేదు. వీళ్ళకి కావాల్సిన ప్రతి పాపం ఉద్యోగుల పైన పెట్టి కాల్చారు, తుపాకీ పెట్టి. ఈరోజు ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఎంతమందినండి మీరు అరాచకం చేసింది, ఎంతమందిని హత్యలు చేశారు, ఎంతమంది పైన అక్రమ కేసులు పెట్టారు.
ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు మీ నియోజకవర్గంలో ఒక ఎస్సీ యువకుడిని చంపేయలేదా? చంపేయలేదా? ఇంకో ముస్లిం యువకుల్ని చంపేయలేదా? రైతులు పొలంలో రొయ్యలు ఉంటే అరాచకం చేసి ఆ రొయ్యల్ని సముద్రంలో వదిలేయలేదా? పేదవాళ్ళు చేసుకునేది. ఈ రాష్ట్రంలో ఎవరిని వదిలారు మీరు? ఈరోజు వంద రోజులు అవ్వలేదు, మీరు పెట్టిన మీరు పెట్టిన పన్నెండు లక్షల కోట్లు దివాలాని అసలు ఎక్కడ ఏ ఫైల్ ఎక్కడ ఉంది ఎతుక్కునేదానికి, ఏ లెక్క ఏ పొద్దు ఎక్కడ వేశారో చూడ్డానికి ఆడ సమయం లేదు. మీరు పంచాయతీ నుంచి పంచాయతీలకి ఇవ్వాల్సిన డబ్బులు దేనికో వాడేశారు, మున్సిపాలిటీలకు రావాల్సిన డబ్బులు ఇంకా దేనికో వాడేశారు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్ డబ్బులు దేనికో వాడేశారు, ఎస్సీ సప్లాన్ డబ్బులు దేనికో వాడేశారు, బీసీ సప్లాన్ డబ్బులు ఇంకా దేనికో వాడేశారు. ఏదైనా ఒక నిధి పెద్ద మనిషి వీళ్ళు వంద రోజులు కాల సూపర్ సిక్స్ ఏమైంది, ఇదేమైంది, ఎక్కడికి పోదు. ప్రజలకి సూపర్ సిక్స్ వస్తుంది, మీకు బౌండరీ బయట కొట్టే రోజుగానే వస్తుంది. ఇదే మీకు ఒక సిక్స్ కొడతాం, బౌండరీ బయట పడతారు మీరు. ప్రజలకి ఏదైతే ప్రామిస్ చేశామో అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం.